Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మన గులాబీ మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఏంటంటే మనం పువ్వులు బాగా రావట్లేదు, ఎదుగు బొదుగు లేదు, మొక్కలు ఇలా డల్గా అయిపోయి చిగుళ్ళు రాకోకుండా పువ్వులు వచ్చినా కూడా ఒకటి రెండు పువ్వులు వచ్చినా కూడా ఎండిపోయి రాలిపోతూ ఉన్నాయండి. ఇలాంటి సమస్య అనేది చాలామంది చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు నేను ఇచ్చే ఫెర్టిలైజర్ అనేది 15 రోజులకు ఒక్కసారి ఇస్తూ ఉండండి. మన మొక్కలు అనేది హెల్తీగా బాగా బుషీగా పెరుగుతాయి అన్నమాట. అస్సలు చిగుళ్ళు రాకుండా కొమ్మలు కొమ్మలుగా ఉండే గులాబీ మొక్క సైతం మన మొక్కలు అనేది బాగా మంచిగా చిగుర్లు వచ్చి మొగ్గలు అనేది స్టార్ట్ అవుతాయండి. అలాగే మొగ్గలు ఏవైతే రాలిపోతున్నాయి, మొగ్గలు మాడిపోతున్నాయి, పువ్వులు బాగా రావట్లేదు అని ఉండే సమస్యకి కూడా ఇది చెక్ పెట్టచ్చు అనమాట. 15 రోజులకు ఒకసారి నేను చెప్పే ఈ ఫర్టిలైజర్ అనేది ఖచ్చితంగా ఇస్తూ ఉండండి. అలాగే మనం ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా సాయిల్ అనేది లూజ్ చేసుకుంటూ ఉండండి. డైలీ కాకపోయినా 3 డేస్ 4 డేస్కైనా సరే ఇలా లూజ్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం వాటరింగ్ చేసేటప్పుడు నేల అది సాయిల్ అంతా కూడా టైట్గా అయిపోతుంది. మనం ఇచ్చే ఫర్టిలైజర్ అనేది నేరుగా కిందకి దిగజారిపోతుంది, మొక్కకు అనేది అందుకోదనమాట. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే ఆ వీడియో చూశాక ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మనం గులాబీ మొక్కలన్నీ కూడా ఇలా ప్రూవింగ్ చేసేసుకొని మొత్తం మొక్క అంతా కూడా ఇలా గుల్లగా చేసుకోవాలండి. ఒకవేళ నేలలో ఉండే మొక్కలైనా సరేనండి, మనకి కొన్ని కొన్నిసార్లు ఏంటంటే వాటికి ఎక్కువ బలం లేకపోయినా, మొక్కలకి తగిన పోషకాలు లేకపోయినా కూడా మనకి మొక్కలు అనేది చిగుర్లు రావు, అలాగే పువ్వులు రావు. ఈ ఫర్టిలైజర్ ఏంటంటే మన ఇంట్లో ఉండే బియ్యం కడిగిన వాటర్ అండి. బియ్యం కడిగిన వాటర్ అనేది నేను 6 రోజుల పాటు ఫర్మెంట్ చేసి పెట్టానండి. ఇలా చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయ్యిందో. అలాగే ఇట్లా మొత్తం కూడా పైకి తెట్టలాగా వచ్చేసింది అనమాట. ఇలా ఫర్మెంట్ చేసేసుకోండి. ఇది చాలా మంచి ఫర్టిలైజర్ అనమండి. మన మొక్కలకి ఎటువంటి సమస్య అయినా సరే, మొగ్గ రాలిపోతున్నా, ఆకులు రాలిపోయే సమస్య ఉన్నా, మొక్క ఎదుగు బొదుగు లేకుండా ఉండే సమస్యలన్నింటికి కూడా ఈ ఫర్టిలైజర్తో మనం చెక్ పెట్టచ్చు. మీకు ఇది ఎక్కువ తక్కువ ఇవ్వడం వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదండి, మనకి మంచి రిజల్ట్స్ అయితే ఇస్తుంది. నేనైతే వాటర్ డైల్యూట్ అయితే చేయట్లేదండి. వాటర్ డైల్యూట్ చేయకుండానే ఈ ఫర్టిలైజర్ అనేది మన మొక్కలకి నేరుగా ఇలాగా ఇచ్చేస్తున్నాను. కొంచెం కొంచెంగా ఇచ్చుకున్నా పర్లేదండి, ఎక్కువ అంటే ఆల్రెడీ బాగా ఫర్మెంట్ అయ్యింది కాబట్టి అంతగా మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. నేనైతే కొంచెం కొంచెంగా అన్ని మొక్కలకు కూడా ఇలా ఇస్తున్నాను. 15 రోజులకు ఒకసారి మనం ఇలా ఇవ్వడం వల్ల మన మొక్క అనేది చిగుర్లు అనేది స్టార్ట్ అవుతాయి. అలాగే మంచిగా మొగ్గలు అనేది వస్తాయండి. ఎప్పుడు పువ్వులతో మన మొక్క అనేది నిండిపోతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.